హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మన ఛానల్లో మంచి శారీ కలెక్షన్ అయితే మీకు నేను ఇంట్రడ్యూస్ చేశాను. అవైతే మళ్ళీ రీస్టాక్ వచ్చేసింది. మీకు వాట్సాప్లో సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వస్తుంది టూ డేస్ నుంచి. అలా లేకుండా చక్కగా ఈరోజు అయితే మంచిగా స్టాక్ అయితే వచ్చేసిందనమాట. మీకు నేను వీడియో అయితే రిలీజ్ చేస్తాను. దానికంటే ముందు ఎవరైనా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మీకు లైవ్ ఏ ఏ టైంకి వస్తుంది, ఏంటి అప్డేటెడ్, ఎలాంటి శారీస్ వచ్చినాయని మీకు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. వీడియో అయితే ఫుల్గా చూసి లైక్ చేయండి. సరే, కలెక్షన్ అయితే మీకు ఇవాళ రేపట్లో నేను వీడియో అయితే రిలీజ్ చేస్తాను. అవుట్ ఆఫ్ స్టాక్ చెప్పాల్సి వస్తుంది. చాలా మందికి అయితే మరలా మరలా అడుగుతున్నారు సేమ్ స్టాక్ తెప్పించమని. కానీ సేమ్ కాకుండా ఇందులో మహేశ్వరి సిల్క్ బాగా ఎక్కువగా అడిగారు కదా, ఇవి వీటితో పాటు కొత్త కలెక్షన్ మళ్ళీ తెప్పించానమాట. ఎక్కువ అడిగిన మీరు అలా అందరూ అడిగినటువంటి కలర్స్ రిపీట్గా, అంటే ఇవి బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్, కొత్తవి మనకి గ్రీన్ కాన్సెప్ట్లో గ్రే ఎక్కువ మంది అడిగారు, గ్రే కాన్సెప్ట్, ఇవన్నీ కూడా నేను శారీస్ చెక్ చేసి మీకైతే నేను వీడియో రిలీజ్ చేస్తాను. ఇక డిఫరెంట్ ప్యాటర్న్లో కూడా క్లాత్స్ తెప్పించానమాట. మన ఛానల్లో ఎక్కువ మంది నేను చూస్తున్నాను, నాకు పెట్టే మెసేజెస్ని బట్టి, లేకపోతే మనకి వై వైట్ స్టూడియోలో మనకి ఆల్గారిథం అని ఉంటుంది, యూట్యూబ్ ఆల్గారిథం, అంటే ఎటువంటి వారు చూస్తున్నారన్నది. దాన్ని బట్టి నేను ర్యాండమ్గా చెక్ చేసుకొని టైలరింగ్ నేర్చుకునే వారికి, టైలరింగ్ ఆల్రెడీ చేస్తున్న వారికి దృష్టిలో పెట్టుకొని అయితే నేను కొన్ని డిఫరెంట్ క్లాత్స్ అయితే తెప్పించాను అనమాట. మీకైతే వీడియో రిలీజ్ చేస్తాను. ఇవన్నీ చెక్ చేసి నేను మీకు ఏ ప్యాటర్న్లో శారీస్ అనేది వస్తాయి ఏంటి అన్నది క్లియర్గా మీకు మెన్షన్ చేస్తాను అనమాట. ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయి అనేసి బుక్ చేసుకుంటున్నారు, మళ్ళీ మళ్ళీ తెప్పించమని స్టాక్ అడుగుతూ ఉన్నారు. ఇలాగే ఎంకరేజ్ చేస్తారనే నమ్మకంతో ఒక అడుగు వేశాను, చూడాలి. ఇక మంచి కలెక్షన్ అయితే ఉంది. నేను one by one sari check చేసి వన్ బై వన్ అయితే మీకు షేర్ చేస్తాను అనమాట. మీకు ఇందులో మంచి ప్యాటర్న్ లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవడానికి, లెహెంగా బ్లౌజులు స్టిచ్ చేసుకోవడానికి అట్లా డిఫరెంట్గా ఈసారి ఇంకొంచెం ఎక్స్ట్రా క్లా అయితే నేను మెటీరియల్ అయితే తీసుకొచ్చాను. ఇదిగోండి, బడ్జెట్ ఫ్రెండ్లీ దివాళీ దివాళీకి మంచి శారీస్ అయితే మీకు వచ్చేస్తాయి అన్నమాట మీ వరకు.
ఓకే, ఇలా మంచి డార్క్ కలర్స్. మొన్న పెట్టినటువంటి వీడియోలో రిపీట్గా ఇద్దరు ముగ్గురు అడిగారు ఒకే శారీ కావాలి అని, అందుకోసం నేను మళ్ళీ డార్క్ కలర్స్ అయితే మంచి ప్యాటర్న్లో. ఇవైతే మీకు తెలుసు కదా, స్పేస్ సిల్క్. స్పేస్ సిల్క్లో మనం డిఫరెంట్గా ఫ్రాక్స్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా వీటిలో కూడా నేను ఐటెం తీసుకొచ్చాను. ఇక మన ఛానల్లో సూపర్ హిట్ అయినటువంటి ట్రెండ్ అయినటువంటి మహేశ్వరి సిల్క్ శారీస్ ఇదిగోండి, మంచి కలర్స్ తోటి మీ ముందుకు తీసుకొచ్చాను. మన వాట్సాప్ నెంబర్ తెలుసు కదా, nine four six seven eight five eight seven three five అనే నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు నేను శారీ పిక్ అనేది నాకు స్క్రీన్ షాట్ పెడితే నేను మీకు డీటెయిల్స్ చెప్తాను. ఇక ఇవన్నీ చెక్ చేశాక మీకు వీడియో అయితే రిలీజ్ చేస్తాను. నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయండి. మంచి మంచి I item తోటి మీ ముందుకు వస్తాను, మంచి కలెక్షన్ తోటి రీజనబుల్ ప్రైస్లో. అలాగే నేను కొత్త కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి మంచి ఆఫర్స్తో ఆఫర్తో అయితే నేను వీడియో పెట్టి తెచ్చిన స్టాక్ అంతా సేల్ చేసేసాను. ఎక్కడో ఒకటి అర చిన్న పొరపాటు జరుగుంటే నెక్స్ట్ టైం అది రిపీట్ అవ్వకుండా ఉండడానికి తప్పకుండా నేను చూసుకుంటున్నాను అనమాట. అంటే శారీని ప్రతిదీ చెక్ చేసి పంపించి నేను ప్యాకింగ్ చేసేటప్పుడే ఇన్ కేస్ ఏదన్నా కలర్ కొన్ని మిస్ప్రింట్స్ ఉంటాయి కదా, అలాంటివి అంటితే నేను మళ్ళీ వాళ్ళకి పిక్ పెట్టేసి ఫోన్పే వాళ్ళకి మళ్ళీ ఫోన్పే చేసేసి నేను ఇది ప్రాబ్లము అని చెప్పి మరి చేస్తున్నాను. ఇంకా అందులో కూడా ఎక్కడన్నా ఒకటార మిస్టేక్ వస్తే తప్పకుండా నాకు సజెషన్ ఇవ్వండి, నో ప్రాబ్లం, నేనేమి అనుకోను. ఎందుకు అని అంటే నా వైపు నుంచి ఏమన్నా ఉంటే నేను కరెక్షన్ చేసుకోవడానికి ఉంటుంది అని. చాలా వరకు అయితే మంచి రివ్యూనే ఇచ్చారు. ఎక్కడో ఒకటి అర ఏదన్నా ప్రాబ్లం అయితే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో, నేను వెంటనే మీకు రెస్పాండ్ అవుతాను. ఓకే, ఇలాగే నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు మంచి కలెక్షన్తో అయితే వీటివన్నీ చెక్ చేసి మీకు వీడియో రూపంలో నేనైతే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye అండి.